So hi guys, Pushpa two cinema box office దగ్గర థియేటర్లో ఏ లెవెల్లో ర్యాంపేజ్ సృష్టించిందో నేను సపరేట్గా చెప్పాను. నిన్నైతే గ్రాండ్గా అన్ని లాంగ్వేజ్లో టీవీలో అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఫైవ్ థర్టీ పిఎంగా అని చెప్పుకోవచ్చు గ్రాండ్గా. కానీ నిన్న ఐపీఎల్ కూడా ఉండే ఎఫెక్ట్ అయిందా లేదా, టీఆర్పీ ఎంత వచ్చే అవకాశం ఉంది అనేది కూడా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So Pushpa two box office దగ్గర పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి టాప్ టూ ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు ఇండియన్ సినిమా ప్రకారంగా. ఇంకా వరల్డ్ వైడ్గా చూస్తే ఇప్పుడైతే టీవీ ముందటికైతే వచ్చిందని చెప్పుకోవచ్చు. నేనైతే ఇరవై టీఆర్పీ రేటింగ్ అయితే ఎక్సెప్ట్ అయితే చేస్తున్నానని చెప్పుకోవచ్చు. అంటే ఇరవై టీఆర్పీ రేటింగ్ వస్తుందని గట్టి అయితే ఫిక్స్ అయి ఉన్నా. ఎందుకంటే ఆల్ టైమ్ రికార్డ్ పడే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఆల్ టైమ్ రికార్డులో కూడా బన్నీ అన్న అలవైకుంఠపురం సినిమానే ఉందని చెప్పుకోవచ్చు. ఇరవై తొమ్మిది మిలియన్ సారీ ఇరవై తొమ్మిది టీఆర్పీ రేటింగ్తో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పుష్ప ట్వంటీ టీఆర్పీ రేటింగ్ తెచ్చుకున్న గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐపీఎల్ ఎఫెక్ట్ కూడా పడే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. బ్యాక్ టు బ్యాక్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా పుష్ప టూకి అయితే ఇరవైకి మించి వచ్చిందనుకో rampage of icon star Allu Arjun గారు అని చెప్పుకోవచ్చు. చూడాలి ఎంత టీఆర్పీ రేటింగ్ తెచ్చుకుంటుందో. ఇంకా ట్వంటీ టీఆర్పీ రేటింగ్ అల్లు అర్జున్ గారికి అయితే ఒక మూడు సినిమాలు అయితే దాటిందని చెప్పుకోవచ్చు. పుష్ప పార్ట్ వన్, అలవైకుంఠపురం సినిమా, ఇంకా మన డీజే దువ్వాడ జగన్నాథం, ఈ మూడు సినిమాలు అయితే ఇరవై టీఆర్పీ రేటింగ్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. పుష్ప పక్కా ట్వంటీ టీఆర్పీ రేటింగ్ అయితే తెచ్చుకే అవకాశం అయితే గట్టి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇది పుష్ప టూ ఎంత టీఆర్పీ రేటింగ్ తెచ్చుకుంటుందని మీరేమనుకుంటున్నారు? హానెస్ట్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి. నేను చెప్పిన టీఆర్పీ రేటింగ్ వస్తుందా లేదా అనేది డెఫినెట్గా అయితే చెప్పడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. సో ఇది వీడియో.